ఈరోజు CSK వర్సెస్ మన హైదరాబాద్ మ్యాచ్కి 3 గంటల నుంచే, అంటే హైదరాబాద్లో కాదు చెన్నై, బెంగళూరు, ఇటు ఒంగోలు నుంచి కూడా చాలామంది వచ్చారు. ఒకసారి మనం వాళ్ళతో అడిగి మాట్లాడదాము. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటానండి, కానీ నేను మ్యాచ్కి వచ్చాను. ఎవ్రీ టైం వస్తాను. లాస్ట్ టైం ఇంకా మన దగ్గర మ్యాచ్ లేదని చెప్పి నేను చెన్నైకి వెళ్ళి మరీ చూశాను ఎస్ఆర్హెచ్ చెన్నై అంటే. అంత ఇష్టం నాకు ధోని అంటే. మ్యాచ్ ఎక్కడున్నా వెళ్తాను, ఎవ్రీ టైం మిస్ కాకుండా ధోనిని చూడాలంతే. ఈసారి కూడా అంతే, బ్లాక్లో పెట్టైనా వస్తా, దొరికినాయి దొరకకుండా బ్లాక్లో పెట్టైనా ధోనిని చూడాలి అంతే. ధోని ధోని ధోని.
ఎవరెవరు వచ్చారు? ఎవరెవరితో వచ్చారు? ఫ్యామిలీతోనా, ఫ్రెండ్స్తోనా?
ఫ్రెండ్స్తో వచ్చాం, ఫ్రెండ్స్ ఆల్రెడీ వెళ్ళారు సీట్లు. నేను ఇక్కడ సెలబ్రేట్ ఇక్కడ ఉన్నాను.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా ఎంజాయ్ అయిపోతున్నారు?
మేము బెంగళూరు నుండి వస్తున్నాం. మేము ఓన్లీ కేవలం ధోనిని చూడడానికి మాత్రమే వస్తున్నాము. అక్కడ మ్యాచ్ లేకపోయేసరికి మేము ఇక్కడ మ్యాచ్ ఉందని చెప్పేసరికి మేము ఇక్కడికి వచ్చాము. నేను మా ఫ్రెండ్స్, మిగతా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. సో అక్కడ నుండి వచ్చాము, మేము బెంగళూరు నుండి వచ్చాం.
అంటే ఇంత పెద్ద కటౌట్స్ ధోని ఫ్లెక్సీతో వచ్చారు. సో
కనీసం టీవీలో కనబడాలి కాబట్టి మేము ఇంత కటౌట్ వేసుకుని వచ్చాం, ఖచ్చితంగా కనిపిస్తామని చెప్పి. అది.
ఏ మ్యాచ్ గెలుస్తుంది అనుకుంటున్నారు? ఇటు ఎస్ఆర్హెచ్ లేకపోతే చెన్నై?
సిఎస్కేనే, ఆబ్వియస్గా సిఎస్కేనే.
ఎందుకు సిఎస్కే అంటే అంత ఇష్టం?
సిఎస్కే అంటే ఇష్టం Dhoni, because of Dhoni, because of Dhoni and the loyalty of the team.
okay, అంటే చాలామంది మన హోమ్ టీమ్ సన్ రైజర్స్ని ఫ్యాన్స్ ఉన్నారు, ఎక్కువ మంది వీళ్ళకి గెలవాలనుకుంటారు. మీరు సిఎస్కే అంటారు, రీజన్ ఏంటి? ధోని కోసమేనా?
ధోని కోసమే, no reasons at all, Dhoni కోసమే.
మీరు ఎలా ఎంజాయ్ అయిపోతున్నారు?
ధోనితో చాలా ఎంజాయ్ చేయబోతున్నాము. ధోనికి బ్యాటింగ్ రావాలని కోరుకుంటున్నాం. మేమైతే మ్యాచ్ చూడడానికి కొంచెం చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ధోని ఆడాలి అని మేము కోరుకుంటున్నాం.
ఓకే
ఎంజాయ్. చెన్నై సూపర్ కింగ్స్ అంటే మాకు చాలా ఫేవరెట్. హైదరాబాద్లో ఎప్పుడు మ్యాచ్ జరుగుతుంది అని వెయిట్ చేస్తున్నాము. లాస్ట్ టైం జరగలేదు కాబట్టి ఈసారి జరుగుతుందని చాలా ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేస్తున్నాం మేము మ్యాచ్ కోసం.
ఓకే, అంటే ఇంత ఎర్లీగా వచ్చారు?
ఓకే, ఆ మ్యాచ్ ధోని కోసమే, ఏదున్నా ధోని కోసమే, ధోని కోసమే ఎర్లీగా వచ్చినాము. ధోని కోసమే మ్యాచ్ చూడడానికే ధోని కోసం వచ్చాము.
మీరు చెప్పండి, ఎలా ఫ్రెండ్స్తో వచ్చారా, ఫ్యామిలీతోనా? ఎలా ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్తో వచ్చారా, ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు?
చెప్పండి. వచ్చాము, మేము ఇద్దరం ఫ్రెండ్స్, ఇది కలిసి వచ్చాము. 1 o'clock వచ్చాము ఇక్కడికి. ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం, ఇంకా గేట్స్ ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసాక లోపలికి వెళ్ళాలని చూస్తున్నాం.
ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు? ఫస్ట్ టైమా? ఇంతకుముందుకు ఎప్పుడన్నా మ్యాచ్ చూసారా?
ధోనిని చూడడం ఫస్ట్ టైం. ఇంతకు చాలాసార్లు మ్యాచ్కి వచ్చాము, కానీ సిఎస్కే మ్యాచ్ ఎప్పుడు లాస్ట్ ప్రీవియస్ ఇయర్ జరగలేదు కాబట్టి ఎగ్జైట్గా ఉంది కొంచెం చూడడానికి.
అంటే ధోనికి ఇదే లాస్ట్ మ్యాచ్ అని కూడా ప్రచారం జరుగుతుంది, ఐపీఎల్లో ఇదే లాస్ట్ సీజన్ అంటున్నారు, దీని మీద
అనుకుంటున్నారు కానీ బట్ ధోని చెప్పాలి దాని గురించి.
ఓకే,
ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం, తీసుకోవడం అనుకుంటున్నాం రిటైర్మెంట్. ఇంకొక సీజన్ ఆడాలని మేము కూడా కోరుకుంటున్నాం.
సో ఈరోజు ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
చెన్నై, అదే చెన్నై, ఖచ్చితంగా చెన్నై గెలుస్తుంది. Dhoni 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 Dhoni.
Okay, thank you.
Okay.
ఇది మనం చూడొచ్చు, అంటే హైదరాబాద్లో మన హోమ్ టీమ్ మ్యాచ్ జరుగుతున్న ఎక్కువ మంది మాత్రం ఇక్కడ స్టేడియం వద్ద సిఎస్కే ఫ్యాన్స్ ఉన్నారు. కేవలం ఈ ధోని కోసం మాత్రమే అంటున్నారు. అయితే రికార్డ్స్ చూసుకున్నా సరే ఇప్పటివరకు ఎస్ఆర్హెచ్ వర్సెస్ సిఎస్కే జరిగిన 19 మ్యాచ్ల్లో 14 మ్యాచ్లు సిఎస్కేనే గెలిచింది. కేవలం 5 మ్యాచ్లు మాత్రమే మన హోమ్ టీమ్ సన్ రైజర్స్ గెలిచింది.